Hello friends, welcome back to our channel. Chandrayaan three విజయం వెనుక రహస్యం ఋగ్వేదమని ఇస్రో చీఫ్ పేర్కొన్నట్లు చెప్తున్న పోస్ట్ ఒకటి సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతోంది. శాస్త్రీయ ఆవిష్కరణలు వేదాలలో ఉన్నాయని, విశ్వం యొక్క నిర్మాణం, లోహ శాస్త్రం మరియు విమానయానం కూడా మొదట వేదాలలో కనుగొనబడ్డాయి. వాటిని మేము విశ్లేషణ చేసిన తర్వాత మూన్ మెషిన్ మొదలుపెట్టామని ఇస్రో చీఫ్ అన్నట్లు ఈ పోస్ట్లో క్లెయిమ్ చేస్తున్నారు. అయితే ఈ వీడియో ద్వారా ఆ విషయానికి సంబంధించి నిజమేంటో చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇస్రో చేపట్టిన చంద్రయాన్ త్రీ విజయవంతమైన నేపథ్యంలో చంద్రయాన్ త్రీ విజయం వెనుక రహస్యం ఋగ్వేదమని ఇస్రో చీఫ్ చెప్పినట్లు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ విపరీతంగా షేర్ అవుతోంది. అయితే ఈ మిషన్ విజయవంతమైన అనంతరం ఇస్రో చీఫ్ సోమనాథ్ ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలో ఒకసారి మహర్షి పాణిని సంస్కృత మరియు వేద విశ్వవిద్యాలయం యొక్క స్నాతకోత్సవం సందర్భంగా ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వేదాలు మరియు సంస్కృత గొప్పతనం గురించి మాట్లాడారు. ప్రపంచంలోని అత్యంత ప్రాచీన భాషల్లో సంస్కృతం ఒకటి. కవిత్వం, తత్వశాస్త్రం, సైన్స్, టెక్నాలజీ, గణితం మొదలైనవి రచనలు కూడా సంస్కృతంలో ఉండేవని ఆయన అన్నారు. సంస్కృతంలో తాను చదివిన మొదటి పుస్తకం సూర్య సిద్ధాంతం. సౌర వ్యవస్థ గురించి, సూర్యుని చుట్టూ గ్రహాలు ఎలా కదులుతాయి, ఈ కదలిక యొక్క సమయ ప్రమాణాలు మొదలైన వాటి గురించి చర్చిస్తుందని అన్నారు. అయితే ఋగ్వేదంలో ఖగోళ శాస్త్రం గురించి ప్రస్తావనలు ఉన్నప్పటికీ ఈ ప్రసంగంలో కానీ లేక మరే ఇతర సందర్భంలోనైనా ప్రత్యేకించి చంద్రయాన్ త్రీ ప్రయోగంలో ఋగ్వేదం యొక్క పాత్ర ఉందని సోమనాథ్ అన్నట్లు రిపోర్ట్స్ అయితే లేవు. దీన్ని బట్టి ఇస్రో చైర్మన్ గతంలో ఖగోళ శాస్త్రం మరియు వేదాల గురించి చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి చంద్రయాన్ విజయానికి ఆపాదించారని అర్థం చేసుకోవచ్చు. మరోపక్క గతంలో జరిగిన అనేక శాస్త్రీయ పరిశోధనల్లో విదేశీ సైంటిస్టులు హిందూ వేదాల్లో ఉన్న రహస్యాలను దొంగలించారని మరో పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రముఖ శాస్త్రవేత్త న్యూటన్ కూడా అనేక పరిశోధనలు హిందూ వేదాల్లో నుంచి కాపీ చేశారని పలువురు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.